నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఇప్పుడు ఎప్పటికప్పుడు శరవేగంగా చాలా ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. పరిణామాలు మారిపోతున్నాయి. ఈరోజు ఉన్నది రేపు, రేపు ఉన్నది ఎల్లుండు, అట్లాగా ఉండటం లేదు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళితే అక్కడ జనసందోహం రావటం, ఆ జనాలు గుమిగూడటం, జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడని తెలిస్తే జనం జగనే జనం, జనమే జగన్ అనేటటువంటి విధంగా రావటం, ఏమైనా బిర్యానీ ప్యాకెట్లు ఇచ్చే, లేకపోతే బస్సులు వేసే సౌకర్యాలు కల్పించే, ఇంకేమైనా గవర్నమెంట్లో ఉన్నారా అధికార పక్షం, అది కూడా కాదు. ఇంకా నాలుగు సంవత్సరాల వరకు కూడా వాళ్ళు ఇటువైపు తొంగి చూసేటటువంటి పరిస్థితి లేనటువంటి పరిస్థితి. మరి అట్లాంటిది ప్రజలు జగన్మోహన్ రెడ్డిని ఎందుకు అభిమానిస్తున్నారు అన్నటువంటిది, అంత గుమిగూడి వెళ్ళినటువంటిది, అంత అభిమానం చూపిస్తున్నటువంటిది అధికార పక్షం వాళ్ళకి పడట్లేదు, మింగుడు పడడం లేదు అది అని చెప్పుకోవాలి అనేటటువంటి విధంగా ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నారు. కాబట్టి ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళితే అక్కడ ఇప్పుడు మిర్చి రైతులు వారి బాధలను వినటానికి, లేకపోతే పొగాకు రైతుల బాధలు వినటానికి పొదిలి, లేదంటే సత్తెనపల్లి, లేదంటే ఇట్లాగా జైల్లో ఉన్నటువంటి వారిని పరామర్శించడం, లే ఇట్లాగా అకేషన్లకి వెళ్ళేటటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడంటే జనాలు వెళ్ళిపోవటం, ఇదంతా చూసి దాన్ని తట్టుకోలేక ఏమన్నా ఇట్లాంటి నిబంధనలు పెడుతున్నారా, నాలుగు కార్లే వెళ్ళాలి, వంద మంది మనుషులే వెళ్ళాలి, అంతకు మించి ఎక్కువ వెళ్ళకూడదు, జగన్మోహన్ రెడ్డి విధ్వంసం చేయటానికి వస్తున్నాడు, దుర్మార్గుడు, అహంకారి అనేటటువంటి భావనలు ఇట్లాంటివి చెప్పటం, అనుకూల మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, మేధావులు, పార్టీలు, మూడు పార్టీలు, ఇతర బయట ఉన్నటువంటి మూడు పార్టీలు ఇంటర్నల్గా సపోర్ట్ చేస్తాయి, బయ బహిర్గతంగా చిన్న చిన్న కామెంట్లు పెడతాయి, విమర్శలు చేస్తాయి, సపోర్ట్ ఉంటాయి. ఇంత నెట్వర్క్ కూడా ఉన్నా కానీ జగన్మోహన్ రెడ్డిని రాజకీయాలలోంచి భూస్థాపితం చేయాలని ఇంత నెట్వర్క్తో కూడుకున్నా కానీ ఇంకా జగన్మోహన్ రెడ్డి అంటే ప్రజల్లో బలం ఏర్పడింది, ఉంది, ఇంత అభిమానమా అనేటటువంటి విధంగా అధికార పక్షాల్లో ఉన్నటువంటి వాళ్ళకి మింగుడు పడడం లేదు. అయినా ఇంకా నాలుగు సంవత్సరాలు అధికారంలో ఉంటారు జగన్మోహన్ రెడ్డి, ఇంకా నాలుగు సంవత్సరాలు, మూడున్నర సంవత్సరాలు ఇటువైపు చూడాల్సినటువంటి పరిస్థితి కూడా లేదు. ప్రజల దగ్గరికి వెళ్ళనివ్వండి, వెళ్ళి ఏం చేస్తాడు అని అనుకోవచ్చుగా అనేటటువంటి విధంగా ప్రజలు అనుకుంటున్నారు. ఎందుకు అలాగా ఉండలేకపోతున్నారు, ఇట్లాంటివి ఎందుకు చేస్తున్నారు, ఆంక్షలు, ప్రజలను ఇంతమంది వెళ్ళాలి, ఎక్కువ వెళ్ళకూడదు అని ఎక్కువగా వెళ్ళనివ్వకుండా చేయటానికి కారణం ఏమిటనంటే ఇంకో కథ కారణం అనుకుంటున్నారు. రాష్ట్ర నివేదికలని ఏ రాష్ట్రంలోనైనా, దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలు ఏ గవర్నమెంట్ అయినా, ఇప్పుడు ఇక్కడ ఎన్డీఏ ఉంది, తెలంగాణలో కాంగ్రెస్ ఉంది, ఇట్లాగే తమిళనాడులో డిఎంకే, ఇట్లాగా ఏ గవర్నమెంట్ ఉన్నప్పటికీ కూడా ఆ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, సంక్షేమ పథకాలు ఎలా అమలవుతున్నాయి, రాష్ట్ర పరిస్థితులు ఏంటి, రాష్ట్రం ప్రశాంత, ఇట్లాంటివన్నీ నివేదికలు ఢిల్లీ పెద్దలు తెప్పించుకుంటారు. అలాగే ఆ ఆ నివేదికలు వాళ్ళు తెప్పించుకుంటారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా ఏమేం చేస్తున్నాము, ఎలా చేస్తున్నాము, పరిస్థితులు ఎలా ఉన్నాయి, రాష్ట్ర పరిస్థితి అనేటటువంటి నివేదిక, ఇంటెలిజెన్స్ నివేదిక వీళ్ళు ఇస్తారు. మరి వాటిని చెక్ చేసుకునేటటువంటి పరిస్థితిలో ఉంటారు వాళ్ళు. మరి ఇంకా అక్కడ ఉన్నటువంటి ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్షాలు వాళ్ళు ఎలా పురోగమించుకుంటున్నారు, వాళ్ళ ఏ విధంగా పబ్లిక్లో వాళ్ళకి రెస్పాన్స్ ఉంది అనేటటువంటిది కూడా చూస్తారు. ఆ విధంగా చూస్తే మొట్టమొదటగా బాబు గారికి ఇబ్బంది కలుగుతుంది అనేటటువంటి విధంగా ఇది దీన్ని కూడా భావించవచ్చు అనేటటువంటి విధంగా. అంటే ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఇలాగ వెళ్తే జనాలు వెళ్ళిపోవటం, మూకుమ్మడిగా వెళ్ళిపోవటం, జన సందోహం, జన నీరాజనం ఇవన్నీ రావటం, అవి క్లిప్పింగ్ క్లిప్పింగ్స్, వీడియోలు ఇట్లాంటివన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా రిపోర్ట్స్ ఇంటెలిజెన్స్ ద్వారా కేంద్ర పెద్దలకి వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయేటప్పుడు జగన్మోహన్ రెడ్డికి ప్రజల్లో పబ్లిక్లో ఇంత ఫాలోయింగ్ ఉందా, ఇంకా సర్కారు ఏర్పడి సంవత్సరం అయింది, మరి జగన్మోహన్ రెడ్డికి ఇంత ఫాలోయింగ్ ఏంటి, ఇంకా నాలుగు సంవత్సరాల వరకు ఇటువైపు తొంగి చూడాల్సినటువంటి పరిస్థితి లేనటువంటి వ్యక్తికి ఇంత ఫాలోయింగ్ అనేటటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డికి ఢిల్లీ పెద్దల్లో ఏమైనా బలము పెరిగిపోయేటటువంటి విధంగా ఉంటుంది అన్నటువంటి విధంగా అట్లాంటి సంకేతాలు ఢిల్లీ పెద్దలకు చేరితే అది చంద్రబాబు గారికి అనుకున్నటువంటి పనులు జరగవేమో, వాళ్ళకి లోకువైపోయేటటువంటి పరిస్థితి, వాళ్ళ దగ్గర బలహీన పడేటటువంటి పరిస్థితి ఏర్పడుతుందేమోనన్నటువంటి విధంగా ఈ విధంగా ఇప్పుడు అడ్డుకోవటం ఇట్లాంటి చేస్తున్నారా అనేటటువంటి విధంగా ఇప్పుడు అనుకుంటున్నటువంటిది మరి ఏమిటన్నది వారికే తెలియాలి, ఎందుకు ఇలా అడ్డుకుంటున్నారన్నది. నమస్తే.